హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క ట్వంటీ ఫోర్ ఇయర్ స్కేల్ని అసలు తీసుకోవడం మేలా కాదా, తీసుకోవాల్సి వస్తే ఎప్పుడు తీసుకోవాలి అన్న పూర్తి వివరాల కోసం, క్లారిటీ కోసం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలకమైన ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ గురించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే వెలువడింది. ఇది ఉద్యోగ ప్రగతిలో ఎంతో కీలకమైనదిగా పరిగణించబడుతుంది. ట్వంటీ ఫోర్ స్కేల్ అనేది దీని అమలు ప్ర ప్రమోషన్లపై ప్రభావం, ఇంకా ఉద్యోగులకు కలిగే లాభ నష్టాలు ఏంటి అనే అంశాలను వివరంగా తెలుసుకోవడానికి చాలా అవసరం అండి. అసలు ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ అంటే ఏమిటి? ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ అనేది ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కువ కాలం ఒకే స్థాయిలో కొనసాగుతున్న వారికి ప్రభుత్వం అందించే ప్రత్యేక ఇంక్రిమెంట్ లాంటిది. ఇది ఉద్యోగుల వేతన పెరుగు పెరుగుద పెరగడంలో అయితే ఉపయోగపడుతుంది. పదోన్నతులు పొందకపోయినప్పటికీ కొంతమేరకు జీతం పెరిగేలాగైతే చేస్తుంది ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ అనేది. దీనిని ఎవరు పొందవచ్చు అంటే ఇరవై నాలుగు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులు, సర్వీస్లో నిరంతరం కొనసాగిన వారు, డిపార్ట్మెంట్ పరీక్షల్లో అర్హత సాధించిన వారు, ప్రమోషన్ పొందకపోయినా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి అయిన వారికి ఇది వర్తిస్తుంది. ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తీసుకున్న తర్వాత ఉద్యోగి పదోన్నతి అంటే ప్రమోషన్ రాగానే కొన్ని సమస్యలు అయితే తలెత్తుతాయి. ముఖ్యంగా పదోన్నతి పొందినప్పుడు వచ్చే రెండు సార్లు ఇంక్రిమెంట్లు అంటే టూ టైమ్ ఇంక్రిమెంట్స్ అనేవి two additional increments twenty four years scale తీసుకున్న వారికి లభించవు, ఒక అడిషనల్ ఇంక్రిమెంటే లభిస్తుంది. ఉదాహరణకు ఏ అనే వ్యక్తి ఇరవై నాలుగు సంవత్స ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తీసుకున్నాడు అనుకోండి, పదోన్నతి వచ్చినప్పుడు అతనికి ఒకే ఒక్క ఇంక్రిమెంట్ వస్తుంది. ఇంకొక బి అనే వ్యక్తి ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తీసుకోలేదు, అతనికి పదోన్నతి వచ్చినప్పుడు రెండు ఇంక్రిమెంట్లు లభిస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తీసుకోవడం ద్వారా కొన్ని నష్టాలు కూడా ఉంటాయని గమనించాలి మనము. కనుక ఉద్యోగులు దేన్ని తీసుకోవాలా, దీన్ని తీసుకోవాలా వద్దా అనేది సర్వీసు దశను బట్టి ఎంచుకోవాల్సి ఉంటుంది. రెండు వేల సంవత్సరంలో డిఎస్సి టీచర్లకు ముఖ్యమైన update. Two thousand batch D S C బ్యాచ్లో ఉద్యోగంలో చేరిన టీచర్లకు రెండు వేల ఇరవై నాలుగులో ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తీసుకునే అవకాశం ఉంది. దీనివల్ల వారికి జీతంలో ఒక ప్రత్యేక ఇంక్రిమెంట్ వస్తుంది. అయితే పదోన్నతి అవకాశాలు ఉన్నవారు దీని గురించి ఆలోచించడం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే మీ సర్వీస్ ఏ దశలో ఉందో పరిశీలించండి.
తర్వాత పదోన్నతి పొందే అవకాశం ఉందా? ఉంటే తీసుకోకూడదు. లేకపోతే చూడండి, ట్వంటీ ఫోర్ ఇయర్స్ Scale తీసుకోవడము. సో అవకాశం ఉంటే కనుక సరికాదు తీసుకోవడము. ఎందుకంటే టూ అడిషనల్ ఇంక్రిమెంట్స్ రావు, వన్ అడిషనల్ ఇంక్రిమెంట్ వస్తుంది. పదోన్నతి వచ్చే అవకాశం లేకపోతే ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తీసుకోవడమే ప్రయోజనకరంగా ఉంటుంది. దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులను చదివి పూర్తి అవగాహన అయితే పొందవచ్చు. సో ముఖ్య అంశాలు, ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ తప్పనిసరి ఏమి కాదు, ఉద్యోగి కోరుకుంటేనే దీన్ని పొందవచ్చు అన్నమాట. ఇది ఆటోమేటిక్గా వచ్చేది కాదు, ఉద్యోగి లెటర్ రాస్తేనే ఇస్తారు. దీన్ని పొందాలంటే సంబంధిత శాఖ అధికారులకు లేఖ రాయాల్సి ఉంటుంది. ఇది రెగ్యులర్ ఇంక్రిమెంట్ లాంటిదే, కానీ ప్రమోషన్పై ప్రభావం చూపుతుంది. పదోన్నతి అవకాశాలు ఉన్నవారు దీని ప్రభావాన్ని అర్థం చేసుకుని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ ప్రభుత్వ ఉద్యోగుల వేతన అభివృద్ధిలో ఒక ముఖ్యమైన అంశం. కానీ దీని లాభ నష్టాలు ఉద్యోగుల పరిస్థితిని బట్టి మారుతూ ఉంటాయి. కాబట్టి దీని గురించి పూర్తిగా అవగాహన పొంది ఆ తర్వాత సరైన నిర్ణయం తీసుకోవటమే మేలైనది. మరి ఈ మేరకు.